అహో, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో, తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే, ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అహో, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో, తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉందే మూగమది.
మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రీజన్ 6 జోన్ 1 షాపూర్ నగర్ వాసవి క్లబ్ మన జనరల్ సెక్రటరీ అయినటువంటి నేతి సతీష్ గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆర్యవైశ్య సంఘ భవనంలో ఈరోజు ఐదుగురి బీద ఆర్యవైశ్య కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వడమే కాకుండా తను ప్రతి క్యాలెండర్ ఆఫ్ the ఈవెంట్లో భాగంగా ప్రతి కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొంటున్నందుకు తనకు వాసవి షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘం ద్వారా మరియు వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్ ద్వారా, వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ ద్వారా ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రీజన్ చైర్పర్సన్ అయినటువంటి బిరెల్లి వేణుగోపాల్ గారు, అలాగే రీజన్ సెక్రటరీ అయినటువంటి బీవీఎస్ఎన్ మూర్తి గారు, అలాగే జోన్ చైర్పర్సన్ అయినటువంటి బిరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు, వాసవి స్టార్ క్లబ్ అధ్యక్షులు ఈపూరి మహేష్ గారు, అలాగే ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నేతి సతీష్ గుప్తా గారు, అలాగే కోశాధికారి శ్రీనివాస్ గారు, అలాగే వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ అధ్యక్షురాలు బీరెల్లి పద్మావతి గారు, అలాగే జనరల్ సెక్రటరీ అన్నపూర్ణ గారు, కోశాధికారి అనురాధ గారు, అలాగే ఇతర వాసవియన్లు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు శుభాభివందనలు. అలాగే మరొక్కసారి వాసవి క్లబ్స్ ద్వారా మరియు ఆర్యవైశ్య సంఘం ద్వారా నేతి సతీష్ గుప్తా గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై వాసవి.
ఇలాంటి జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని, వచ్చే సంవత్సరం ఇద్దరు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్.
తమ్మి, కేక్ కట్ చేయి. ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పటికి? 91 అంటే 35 ఏళ్ళా? 34 కంప్లీటా? 91, 90, 92? 91.
34 కంప్లీట్.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Mister Satish. మళ్ళీ ఒకసారి వీడియో తీయాలి.
వీడియో కంటిన్యూ ఉంది అట్లే.
కట్ చేసి తీయాలి, లేకపోతే పోదు. ఇప్పుడు మళ్ళీ కట్ చేసి.
కట్ చేసి మళ్ళీ తీయాలా?
ఇప్పుడు కట్ చేసి మొదలు
ఇప్పుడు నేతి సతీష్ గుప్తా గారి 34వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘ భవనంలో జరుగుతున్నాయి. ఈరోజు తను ఐదుగురు నిరుపేదలకు కూడా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు తనకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే తను 34 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో తనకు 34 చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. 3, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 31, 32, 33, 34. 34 సంవత్సరాలే కాదు, ఇలాగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఆ వాసవి మాత కృపా కటాక్షాలు ఎల్లవేళలా వారి కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి.
జై వాసవి.
పెట్టు నాయన, మీ అమ్మకు మీ నాయనకు పెట్టు, పెట్టించుకో.
తీస్తా, తీస్తా, తీస్తా.
ఇది కట్ చేయి మళ్ళీ.
ఇక్కే.
గట్టిగా పెట్టు, ఆయనకి ఎట్లా స్వీట్ అంటే ఇష్టమే.
నీకు కాదే, మీ కొడుకు స్వీట్ అంటే ఇష్టమే, పెట్టు. రెండు.